బ్రతికితే బ్రతుకుకు అర్థం ఉండాలి. మద్రాసు రాష్ట్రం నుండి మద్రాసీ భాష వద్దు, తెలుగు భాష ముద్దు అని ఉద్యమం చేసి ఆంధ్ర రాష్ట్రాన్ని సాధించిన మహానుభావుడు పొట్టి శ్రీరాములు ఈరోజు చరిత్రలో నిలిచిపోయినారు. మా భావితరాలకు ఈరోజు ఈ రాష్ట్రం ఉందంటే, మనకు కానీ మన భావితరాలకు ఉందంటే ఆయన రుణమే అని ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. ముప్పై తొమ్మిది రోజులు అమరణ దీక్ష చేసి రాష్ట్రాన్ని సాధించిన మహానుభావుడు ఈరోజు చరిత్రలో నిలిచిపోయినాడంటే పొట్టి శ్రీరాములు గారే అని. ఒక్క మనిషి పోరాడి ఆంధ్ర రాష్ట్రాన్ని సాధించినప్పుడు ఇంతమంది లీడర్స్ ఉండి ఆదోని జిల్లా ఎందుకు సాధించలేకపోతున్నాము? మా గుండెల్లో ఉండే కోపాలు ద్వేషాలు పక్కకు పెట్టి ఏకమవుదాము. పార్టీలకు అతీతంగా Telugu Desam, Y S R, B J P, Janasena, C P M, C P I అందరూ కలిసి పోరాడితే కంపల్సరీ మా జిల్లా మనం ఏర్పాటు చేసుకుందాం రండి అని ఈరోజు సోదరులను అడుక్కుంటున్నాను. రాబోయే భావితరాలకి మీ తాత ఏం చేసినాడు రా అంటే, మా తాత గ్రామాలలో వార్డులలో కట్టల పైన కూర్చొని కట్టలు సమసిపోయేలాగా అయినాయని చెప్పనివ్వకండి, రండి ఈ కర్నూలు జిల్లా ఉద్యమాన్ని మేము పాల్గొని చరిత్రలో మా పెద్దవారు మా తాతగారు ఈ ఉద్యమాన్ని సపోర్ట్ చేసి ఆదోని జిల్లా చేసుకున్నారని ఒక పొట్టి శ్రీరాములుగా మరొక పొట్టి శ్రీరాములుగా తయారవుదామని పిలుపునిస్తున్నాను. అలాగే ఈరోజు దేశంలోనే చిన్న రాష్ట్రాలలో తెలంగాణ రాష్ట్రం ఒకటి, అక్కడ జిల్లాలు ఎక్కువ ఉన్నాయి. సిరివిల్ల జిల్లా జిల్లా కేవలం పన్నెండు మండలాల్లోనే ఒక జిల్లా ఏర్పాటు చేసుకున్నారు. ఎందుకంటే వాళ్ళకి సౌకర్యాలు కావాలి, వాళ్ళ కలెక్టరేట్ ఆఫీస్ కావాలి, వాళ్ళకి మెరుగైన సేవలు ఐపీఎస్ అధికారులు అందించాలని అక్కడ ఏర్పాటు చేసుకున్నారు. కాబట్టి మన ఆదోనిలో కూడా మేము ఆదోని, ఆలూరు, పత్తికొండ, మంత్రాలయం, ఎమ్మిగనూరు కలిపితే ఇరవై మూడు జిల్లా ఇరవై మూడు మండలాలు అవుతాయి. పద్దెనిమిది మండలాలు, ఇరవై మూడు మండలాలు, సుమారు ఇరవై మూడు మండలాలు అవుతాయి. ఇంత రెవెన్యూ ఉన్న ఆదోని డివిజన్ని ఎందుకు జిల్లాలు జిల్లా చేయకూడదని ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. అత్యంత వెనుకబడిన ప్రాంతం ఏదైనా ఉందంటే ఈ కర్నూలు డిస్టిక్ లో ఆదోని నియోజకవర్గం అని అందరూ చెప్తుంటారు. కానీ మా ప్రాంతంలో వలసలకు వెళ్తూ ఉంటారు. వాళ్ళకి అదే పిక్నిక్, వాళ్ళకి అదే టూర్, బ్రతుకు దేవుడా అని చెప్పి పొట్టి కూడి కోసం వాళ్ళు వలసలు వెళ్తారు. కాబట్టి మా ఆదోని ప్రజలు ఆ వలసలు నిలబడాలంటే మా ఆదోని జిల్లా కావాలి, మా బ్రతుకు బాగుపడాలంటే ఆదోని జిల్లా కావాల్సిందే. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే బ్రతికితే ఒక బ్రతుకు అర్థం ఉండాలి. మీరు ఆంధ్ర రాష్ట్రం కన్నా ముందు మేము ఏ రాష్ట్రంలో ఉంటిమి? మద్రాసు రాష్ట్రంలో ఉంటిమి. మద్రాసు రాష్ట్రం వద్దు, మద్రాసి భాష నుండి తెలుగు భాష ముద్దు అని చెప్పి ఆ వినాదంతో ఆ మహానుభావుడు పొట్టి శ్రీరాములు గారు ఉద్యమాలు చేసి మాకు ఈరోజు ఆంధ్ర రాష్ట్రం మా పిల్లలకి, మా భావితరాలకి మాకు ఈ రోజు వచ్చిందంటే ఆయన రుణమే. మరి మరి ఈ రోజు మా కర్నూలు జిల్లాలో నుంచి ఈ పశ్చిమ ప్రాంతం ఏదైతే ఉందో ఆదోని, ఆలూరు, పత్తికొండ, ఎమ్మిగనూరు, మంత్రాలయం వీళ్ళ జీవితాలు బాగుపడాలంటే, మా రైతుల జీవితాలు బాగుపడాలంటే మాకు ఆదోని జిల్లా కావాల్సిందే. ఇది మాది న్యాయమైన కోరిక ఇది. ఎందుకంటే దేశంలోనే చిన్న రాష్ట్రాలు ఎక్కువ జిల్లాలు ఏమైనా ఉన్నాయంటే తెలంగాణ రాష్ట్రం. ఈ రోజు మీరు తెలంగాణ రాష్ట్రంలో సిరిసిల్ల జిల్లా చూ- చూడండి, పన్నెండు మండలాల్లోనే ఈ రోజు ఒక జిల్లా ఉంది. ఎందుకంటే వాళ్ళ జీవితాలకు, వాళ్ళ అవసరాలకు మెరుగైన ఐపీఎస్ ఉద్యోగాల సేవలు కావాలన్నా, ఐఏఎస్ ఉద్యోగాల సేవలు కావాలన్నా ప్రజలకి వాళ్ళు పన్నెండు జిల్లా పన్నెండు మండలాలకి ఒక జిల్లా చేసుకున్నారు. మరి మా ఆదోని రెవెన్యూ డివిజన్ లో ఉన్న ఇరవై మూడు, సుమారు పద్దెనిమిది ఇరవై మూడు జిల్లా మండలాలు ఉన్నాయి. మరి మాకెందుకు ఒక జిల్లా చేయరని ఇది మా న్యాయమైన కోరిక అని మేము ఈరోజు ఈ ఉద్యమంలో పాల్గొంటున్నాము.
జై ఆదోని!
జై ఆదోని!
జై జై ఆదోని!
జై జై ఆదోని!